Welcome to T ten. ఇవాల్టి స్పెషల్ స్టోరీ. ఉత్తరప్రదేశ్ ను గెలిపించిన వారే ఇండియాను శాసిస్తారు అనే సామెతను ప్రామాణికంగా తీసుకుంటే ఇండియాను పాలించే హక్కు ఎన్డీఏ, నరేంద్ర మోడీలకు లేదని యూపీ ఆదేశం జారీ చేసింది. హిందీ హార్ట్ల్యాండ్ లో సమాజ్వాదీ పార్టీ సైకిల్ బుల్డోజర్ గా మారి బీజేపీ అధికారాన్ని కూల్చివేసింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ముప్పై తొమ్మిది సీట్లతో దూసుకెళ్తుండగా ఎస్పీ నేతృత్వంలోని ఇండియా ఫోరం నలభై ఒకటి సీట్లతో పుంజుకుంది. యూపీలో బీజేపీ రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒకటి సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు సీట్లు గెలుచుకుంది. ఈసారి ఎనభైకి ఎనభై స్థానాలు కైవసం చేసుకుంటాయని బీజేపీ నేతలు ప్రకటించారు. అయోధ్యలో రామ మందిరాన్ని సాకారం చేసేందుకు ఒక్క అడుగు వేస్తే యూపీ మొత్తం అభివృద్ధి చెందుతుందని బీజేపీ నేతలు ప్రగల్భాలు పలికారు. అయితే అయోధ్యలో కూడిన ఫైజాబాద్ నియోజకవర్గంలో కూడా బీజేపీ ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. MODI హామీలపై యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ పాలనపై తమకు విశ్వాసం లేదని యూపీ ప్రజలు బహిరంగంగా ప్రకటించడం బీజేపీ కోట పునాదులను కదిలించింది. MODI ప్రభుత్వంలో అధికార ప్రతిరూపంగా ఉన్న కేంద్ర మంత్రులు స్మృతి ఇరానీ, అజరు మిశ్రా, సంజీవ్ బల్యాన్లు కూడా ఓటమి రుచి చూశారు. ఇండియా ఫోరంలో కాకుండా ఒంటరిగా పోటీ చేసిన బీఎస్పీకి ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం యూపీలోని ముస్లిం, దళిత, వెనుకబడిన ప్రజల రాజకీయ జ్ఞానోదయాన్ని తెలియజేస్తుంది. ఓట్లను విభజించడంతో బీజేపీకి సహాయం చేయాలనేది బీఎస్పీ ప్లాన్ అని ఓటర్లు మొదటి నుంచి గ్రహించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎస్పీతో పొత్తు పెట్టుకుని పోటీ చేసిన బీఎస్పీ మొత్తం పది స్థానాలను గెలిచింది. ఈ ఎన్నికలతో యూపీ రాజకీయాల్లో బీఎస్పీ, మాయావతి పూర్తిగా అప్రస్తుతం అయిపోయాయి. ధరల పెరుగుదల, నిరుద్యోగం, రైతుల కష్టాలతో సహజీవన సమస్యలను గ్రహించిన యూపీ ఓటర్లు తీవ్ర మతతత్వ రాజకీయాల ప్రతినిధులను వదులుకుంటున్నారనే రాజకీయ సందేశాన్ని ఇచ్చారు. చూస్తూనే ఉండండి టీ టెన్.